Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial, Brahmamudi serial మంచి సక్సెస్ను అందుకుంటూ ముందుకు దూసుకుపోతున్నాయి. Guppedantha Manasu serial heroine Raksha Gowda and అలాగే brahmamudi serial హీరోయిన్ దీపిక తమ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. దీపిక అండ్ రక్షా గౌడ కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తున్నారు. అయితే రీసెంట్గా Brahmamudi serial heroine Deepika and అలాగే guppedantha manasu serial heroine Raksha Gowda ఇద్దరు కలిసి ఒక స్పెషల్ ఈవెంట్లో సందడి చేసిన ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో ఇద్దరు కూడా ట్రెడిషనల్గా చాలా చాలా అందంగా, ముద్దుగా, క్యూట్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Deepika, Raksha Gowda real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.